హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. చామంతులు చూడండి అసలు ఎంత బాగా పూసాయి చూడండి. ఆ ఎండ పడుతూ ఉంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా చూడండి. సాయంత్రం ఒక ఫోర్ అలా అవుతుందండి. అప్పుడు లైట్గా పడమటి సైడ్ ఎండ పడుతుంది కదా, భలే ఉన్నాయి కదా చూడడానికి. తేనె కలర్ చామంతి అండి, కానీ ఇవి విచ్చుకునేటప్పుడు ఒక మూడు రంగులుగా మారుతున్నట్టుగా బాగున్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. లాస్ట్ తేనె కలర్ వచ్చేలా ఉంటాయి. మొగ్గ చూస్తే మనకి ఏదో పింక్ కలర్లా అనిపిస్తుంది. కొంచెం విచ్చుకున్నప్పుడు ఏదో మెరూన్ కలర్లా ఉంటుంది, తర్వాత తేనె కలర్లా వస్తాయన్నమాట. బాగా పూస్తున్నాయండి. ఇదైతే ఒక అసలు మొక్క నుంచి కొమ్మ విరిగిపోతే జస్ట్ అలా గుచ్చానండి, అంటే బతుకుద్దని కూడా అనుకోలేదు. కొంచెం ఎండల టైంలోనే దాన్ని గుచ్చానమాట. ఇది టబ్ కొంచెం పెద్దది కదా, అది ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ అయ్యేటప్పటికండి దానిలో బాగా పూస్తుంది అనమాట. బాగా మొగ్గలే వచ్చాయి, బాగా గుత్తులు గుత్తులుగా బాగా పూస్తుంది. చామంతులండి మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నామంటే చామంతుల్ని మనకి ఎన్ని సంవత్సరాలైనా మొక్క చనిపోకుండా అలాగే ఉంటుంది. దాంతో మనం బోల్డ్ మొక్కలు అయితే డెవలప్ చేసుకోవచ్చు. ఇంత బాగా పూయడానికి నేను ఒక మంచి లిక్విడ్ అయితే ఇచ్చానండి. ఇది చాలామందికి పల్లెటూరులో ఉన్న వాళ్ళు చిన్నప్పుడు చేసే ఉంటారు దీన్ని అయితే. మేమైతే బాగా ఇవి మొక్కలకు వేసేవాళ్ళం. అదేంటి పేడ అండి, పేడ ఒక నేను వాటర్లో వేసేసి పేడని కొంచెం పేడ తీసుకుని వాటర్లో వేసేసి ఒక ఫోర్ డేస్ అలా వదిలేసాను. అందులో కొంచెం గ్యాసెస్ అవి రిలీజ్ అవుతాయి కాబట్టి మొక్కలకి వేడది ఎక్కువ అవ్వకుండా ఉండాలంటే వాటర్లో వేసి కొంచెం అలా ఉంచేసి రెండు మూడు రోజుల నుంచి తర్వాత మనం అంటే మనకి కుండీల్లో మొక్కలు కాబట్టి అలా ఎక్కువ వాటర్లోకి దాన్ని డైల్యూట్ చేసి ఇచ్చారంటే మొక్కలకి చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు మనకి మిగతా ఎరువుల కంటే కనుక ఈ పేడ ఎరువు కనుక మనం వేసామంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి అన్న విషయం మొక్కలు పెంచే వాళ్ళందరికీ తెలుస్తుంది కదా. కాకపోతే మనకి కొంచెం ఎరువు దొరక, పశువుల ఎరువు దొరకని వాళ్ళు ఇలా పేడను కూడా, పచ్చి పేడను కూడా వాడుకోవచ్చు అనమాట. పచ్చి పేడ వల్ల వేడి ఎక్కువ మొక్కలకి ఏమన్నా అవుతుందేమో అని ఏం భయపడక్కర్లేదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చిన్నప్పుడు మేము పేడ కలాపది వేసేవాళ్ళం అండి. అలా వేసినప్పుడు ఫైనల్గా అది బకెట్ అవి కడిగినప్పుడు కొంచెం పేడది ఉంటుంది కదా, అదంతా వాటర్తో కొంచెం కడిగేసి ఆ నీళ్ళు అలా మొక్కలకు పోసేసేవాళ్ళం. పనిగట్టుకుని ఏదో ఎరువులు వేయడం ఏమి ఉండే కదండి మా చిన్నప్పుడైతే మొక్కలకి. ఇలా బకెట్ పేడ నీళ్ళు బకెట్ కడిగి అలా పోసేయడం, బియ్యం కడిగి నీళ్ళు, పప్పులు కడిగి నీళ్ళు, కూరగాయ ఇవే అండి మొక్కలకి మేము వేసేది. అలా వేస్తేనే చాలా చక్కగా మొక్కలు అయితే హెల్తీగా పెరిగాయి అన్నమాట. హెల్తీగా పెరుగుతాయన్న విషయం అందరికీ తెలుసు. ఇక్కడ నేను ఇంకోటి అబ్జర్వ్ చేశానండి, అది కూడా చెప్తాను మీకు వీడియోలో. ఇలాగ నేను మొక్కలు కొంచెం ప్రూనింగ్ చేసేసానండి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ పేడ నీళ్ళు అయితే ఇస్తున్నాను అనమాట. ఇవ్వడం వల్ల రిజల్ట్ కూడా చూపిస్తాను మీకు, అసలు ఎంత బాగుందనేది రిజల్ట్ చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఈ పేడ నీళ్ళు మీకు పేడ దొరికే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోండి. పదిహేను రోజులకు ఒకసారన్నా వేస్తే, ఒక కొన్ని నెల రోజులకు ఒకసారన్నా వేస్తే రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మంచి చిగుర్లు వస్తున్నాయండి మొక్కకి, బాగా హెల్తీగా చిగుర్లు వస్తున్నాయి. మనకి చిగురు వచ్చిందంటే ఆటోమేటిక్గా పూత వస్తుంది, కాయలు పువ్వులు అనేది బాగా పూస్తాయని అందరికీ తెలిసిందే కదా. ఇలాగ నేను మా మా గార్డెన్లో ఉన్న అన్నిటికీ నేను వేస్తూనే ఉన్నానండి. ఇంతకుముందు ఏం చేసేదాన్నంటే అక్కడ మాకు పేడ దొరుకుతుందండి, అప్పుడప్పుడు పేడ దొరుకుతుందన్నమాట.
ఈ టైంలో. దొరికినప్పుడు నేను తీసుకుని అది కొంచెం ఎండిన తర్వాత వేసేదాన్ని. అలా వేసే కంటే కూడా దీన్ని వాటర్లో కలిపి వేస్తే చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి మీకు దొరికితే కనుక ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు మనకి గోశాలలో అలాంటి అటువంటి వాటిలో ఆవు పేడ కూడా దొరుకుతుంది కదా, అవి కూడా ఆవు పేడ కూడా మనకి అమ్ముతున్నారు గోశాలలో గట్టను. మీరు అక్కడి నుంచి కూడా తెచ్చుకుని ఆవు పేడ ఇంకా మంచిది అంటారు కదా, అది కూడా తెచ్చుకుని ఒక వాటర్లో వేసేసండి. ఒక రెండు మూడు లీటర్ వాటర్లో వేసేసి ఒక నాలుగైదు రోజులు వదిలేసిన తర్వాత ఒక రెండు కనీసం రెండు మూడు రోజులు వదిలేసిన తర్వాత మీరు వేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారన్నమాట. మనకి ఇంకా పశువుల ఎరువు దొరుకుతుంది, మనకి పాలు అమ్మేవాళ్ళ దగ్గర కట్ట వాళ్ళు పేడ గడ్డి అదంతా పక్కకు లాగేస్తే అది కొన్ని రోజులకి అది మట్టిలా అయిపోతుందండి. ఇంకా అదైతే మీరు అసలు తిరిగి చూడక్కర్లేదు. డైరెక్ట్గా అది మట్టిలా మారిన తర్వాత డైరెక్ట్గా మీరు మట్టి కలపకుండా కూడా దానిలో వేసేసినా మీకు గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయి. బోల్డ్ అని కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ బాగా వస్తాయన్నమాట. మనం ఇలా కుండీల్లో, నేనైతే కుండీల్లో వేసేదాన్ని. మాతో పాటు ఇంకొక రెంట్‌కుండే ఇంకో ఫ్యామిలీ ఉండేదండి. వాళ్ళైతే ఏం చేశారు, ఇలా పశువుల ఎరువుని అని నేను చెప్పాను కదా మట్టిగా మారిపోయిందని, దాన్ని ఇంకా డైరెక్ట్గా తెచ్చేసి ఆవిడ బస్తాలు బస్తాలతో తెచ్చి బై బియ్యం సంచులతో వాటితో తెచ్చేసి అలా పెట్టి డైరెక్ట్గా మొక్క వేసేసేదండి. ఒక రెండు రోజులు వాటర్ పోసి వదిలేసి తర్వాత పైన మొక్క పెట్టేసేది, మట్టి కూడా కలిపేది కాదు. అసలు ఏం కాసేయండి అప్పట్లో. మనకి ఇలా యూట్యూబ్ ఛానల్స్ అవి ఏమీ లేవు, కానీ ఉండుంటే అప్పుడు వీడియోలు కూడా చాలా తక్కువ అన్నమాట ఆ టైంలో. అంటే ఏదో చాలా రేర్గా వీడియోలు అనేది ఉండేది, ఇలా ఇంతగా వీడియోలు అనేవి ఉండేవి కాదు కాబట్టి వీడియో తీయలేదండి. అలాగైతే అసలు టమాటాలు గుత్తులు గుత్తులుగా కాసేసేయండి. అసలు చామంతులు, గులాబీలు, నాటు గులాబీలు ఉంటాయి కదా, అసలు ఎన్ని కోసి ఎంత కోసినా అండి ఉదయం విచ్చుకున్న అన్ని కోసేస్తే సాయంత్రానికి మళ్ళీ విచ్చుకుండిపోయాయి. నాటు గులాబీలు ఉంటాయి కదా పింక్ కలర్ అవి, అసలు తెగ పూసేసి అన్నమాట. ఈ శంకు పువ్వులు కానీ అసలు ఎన్ని పువ్వులు అండి. అసలు మనకి పువ్వులు కొనుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఆవిడ పేడ పేడలో డైరెక్ట్గా అలా పెట్టేసేది. అంటే వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళ అబ్బాయిలు కానీ వాళ్ళు వాళ్ళ చుట్టాలు వీళ్ళందరూ తీసుకొచ్చి ఇచ్చేవారు ఆవిడకి. అందుకని చెప్పేసి ఆవిడ అలా వేసుకునేది. మనం జస్ట్ మనకేమో అది దొరికేది కాదు. నేను కుండీలో నర్సరీలో మట్టుకొని వేస్తే ఇద్దరం ఒకే మొక్క వేసినా కానండి ఆ వేరియేషన్ అనేది అసలు ఎంత బాగా తెలిసేదండి, అసలు ఎంత బాగా పూసే. అప్పుడప్పుడు ఆవిడ మా కుండీల్లో కూడా కొంచెం కొంచెం వాళ్ళ ఎరువు అనేది వేసేదన్నమాట ఆవిడే. వేసినప్పుడు మన దాంట్లో కూడా కొంచెం రిజల్ట్ బాగుండేదన్నమాట. కానీ మనకు తెచ్చి లేక నేను అది వేయడానికి అయ్యేది కాదు నాకు. మీకు కూడా ఇలా ఏమన్నా దొరికిందనుకోండి పశువుల ఎరువు, పశువు పాలు పోయించుకుంటాం కదా మనం, అలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు పక్కకు లాగేస్తారండి. అది కొన్ని రోజుల తర్వాత ఎరువుగా మారిపోతుంది. ఇది మరి వెంటనే కాకుండా పచ్చిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం మట్టి అడుగు నుంచి తీస్తే మీకు మట్టిలా ఉంటుంది. అటువంటిది మనం మట్టిలో కలిపైనా పెట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా పెడితే మనకు భయం అనుకుంటే మట్టిలో గట్టి పెట్టేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రిజల్ట్ చూడండి మీరు.
మీకు ముందు ఆ పేడ నీళ్ళు పోసేట మొక్క చూపించాను కదా, కట్ చేసి ప్రూనింగ్ చేసి. ఇప్పుడు చూడండి అసలు మల్బరీస్ అంటే అసలు ఎంత బాగా వచ్చాయండి. ఈ మొక్క వేసిన తర్వాత ఇదే అండి ఫస్ట్ టైం ఎంత బాగా రావడం అయితే అంత బాగుంది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చాయో మల్బరీస్ అనేది. ఆకులు తక్కువగా వచ్చాయి. అంటే ప్రూనింగ్ చేసేసిన తర్వాత అటువంటిది ఎరువు కనుక లిక్విడ్ కనుక మనం ఇస్తే కనుక చిగురుతో పాటు మనకి రిజల్ట్ అయితే అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట. అలాగే వంకాయలు కూడా చూడండి చక్కగా గుత్తులుగా వచ్చాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకోటి అబ్జర్వ్ చేశానని చెప్పాను కదా, అదేంటంటే మేము వారానికి రెండు సార్లు వెళ్తాం. ఒక్కొక్కసారి కుదరకపోతే వారానికి ఒకసారి వెళ్ళి నేను వాటర్ అయితే చేస్తూ ఉంటాను. దానికి తగ్గ మనం పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలా మనం ఏమి ఇస్తామో దాన్ని బట్టే కదా మన రిజల్ట్ అయితే ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు మొక్కలు కొంచెం డల్ అవుతాయండి ఒక్కొక్కసారి ఎండలు బాగా ఉంటే. ఇప్పుడు ఇలా ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే పేడ అనేది పైన ఒక లేయర్గా కవర్ అయిపోయిందండి. అంటే పేడ ఎండినట్టుగా లేయర్ వస్తుంది, కలాప వేసినప్పుడు తెలుస్తుంది మనకి. ఆ లేయర్ రావడం వల్ల ఏం జరిగిందంటే మీకు లోపల తడి ఆరలేదండి. తడి ఆరకపోవడం వల్ల మొక్కలు అనేది డల్ అయిపోకుండా చాలా బాగున్నాయి. నాకు ఇది సెకండ్ పాయింట్ రిజల్ట్ కంటే కూడా ఇది బాగా నచ్చినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే మేము వెళ్ళలేము, అలానే మొక్కలు చచ్చిపోతే మనం అసలు ప్రాణం సూరుమంటది కదా మనకి. కాబట్టి ఇలా వేస్తే అప్పుడప్పుడైనా ఇలా వేస్తే పదిహేను రోజులకు ఒకసారి అనేది వేస్తే కనుక ఆ లేయర్ అనేది ఆరిపోకుండా ఉంటుంది, మొక్కలు తడి ఆరిపోకుండా ఉంటుంది. నాలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా మీరు ఇలాంటి లిక్విడ్ వేసి వెళ్ళారంటే కనుక, ఇప్పుడు సంక్రాంతికి అందరూ ఊర్లు వెళ్తూ ఉంటాం కదా, ఇలాంటి లిక్విడ్ వేసి చూడండి, అసలు చాలా బాగుందండి రిజల్ట్ అయితే. అందుకని చెప్పేసి నేను మళ్ళీ కూడా ఈ పేడ అయితే వాటర్లో కలిపి వచ్చానన్నమాట. వచ్చి మళ్ళీ వేస్తూ అప్పుడప్పుడు అలా వేస్తూ ఉంటానండి. రిజల్ట్ బాగుంటుంది మనకి. ప్రస్తుతం ఈ అప్పుడప్పుడు అంటే అవి గేదెలు అవి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి ఇటు సైడు మా సైడ్ అయితే. అందుకని అది దొరికినప్పుడల్లా నేను కొంచెం ఎండినవి కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాను. నేను మొక్కలు ఎంత ఎంత పనైనా చేయించదనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. ఆ ఎండిన పేడ లాంటివి అవి కూడా కలెక్ట్ చేసి కవర్లో పెట్టుకుంటూ ఉంటాను. ఈ పచ్చి పేడ కూడా ఈ మధ్య పచ్చి పేడ దొరికినప్పుడు కూడా ఇలా లిక్విడ్గా వేస్తున్నాను అనమాట. అలాగే బంగాళదుంపలు బాగా మొలకలు వచ్చేసాయండి. ఇంకా తీసు అవి ఎలాగ తినకూడదు కదా మొలకొచ్చినవి, తీసుకొచ్చి నేను అక్కడక్కడ కుండీల్లో అయితే పెడుతున్నాను అన్నమాట. కాకపోతే మీరు కూడా ఇది ట్రై చేస్తే కనుక దుంపలు ఏమైనా పెట్టినా కొంచెం ఇసుకగా ఉండేలాగా నేల చూసుకోండి. అంటే ఇసుక శాతం ఎక్కువ కలపండి. కోకోపీట్ కలిపితే ఏమవుద్దంటే వాటర్ అనేది పట్టుకుని ఉంటుంది కాబట్టి దుంప కుళ్ళిపోద్ది. కాబట్టి ఇసుక లాంటిది అయితేనే బెటర్ అండి. ఇలా దుంప జాతికి దేనికైనా, భూమిలో పండి దేనికైనా ఇసుక కలుపుకోండి. మనకి కన్స్ట్రక్షన్స్ వాడతాం కదా బిల్డింగ్స్ కట్టేటప్పుడు, ఆ ఇసుక అయితే కనుక మీకు చాలా బాగుంటుందండి. మట్టి మాత్రం చాలా లూజ్గా చూసుకోండి. వాటర్ చెయ్యాలి, చేసిన వాటర్ డ్రైన్ అయిపోతూ ఉండాలి. అలాంటి వాటిల్లో దుంపలు అయితే బాగా వస్తాయండి. నేను వచ్చిన ఒక పావు కేజీ పైనే ఉన్నట్టున్నాయండి మొలకలు వచ్చేసే దుంపలు. అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నాను. మళ్ళీ దీని మొలక ఎలా వచ్చిందనేది కూడా చూపిస్తాను. ముందైతే ఎలకుందని ఇప్పుడు లేదనుకుంటున్నాను నేను. మరి అది కనుక నిజంగానే లేకపోతే మనకి మొలక వస్తే ఉంటే కనుక తిని పెట్టేస్తుంది శుభ్రంగా అవి.
చూసారు కదండి, ఇలా మనం ఏదన్నా మొలకొచ్చింది వేస్ట్గా పడేయకుండా దుంపలను ఇలా పెట్టేసుకోవచ్చు. చామదుంపలు కూడా పెట్టానండి నేను. అవి ఎలకున్నప్పుడైతే అవి తినేది కాదు కానండి, తవ్వి పైకి తీసేసేది అనమాట. అందుకని చెప్పి మొలకొచ్చేవి కాదు. ఇప్పుడు ఒక చామదుంప కూడా దొరికింది, అది కూడా పెడుతున్నాను. అలాగే ఇది మామిడి అల్లం అండి. ఇది మామిడి అల్లం లో కూడా ఒక చామదుంప లాంటిది పెడుతున్నాను అనమాట. మామిడి అల్లం కూడా ఇంకా అయిపోయింది అనుకుంటున్నాను, తీయచ్చు అనుకుంటున్నానండి. కాకపోతే మొక్క బాగా ఎండిన తర్వాత తీద్దామని ఆగాను. లాస్ట్ టైం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే మనకి దుంప చాలా లేతగా ఉంది, మొలకల్లా ఉందండి. అందుకని చెప్పేసి ఇది కొంచెం పూర్తిగా ఎండిన తర్వాత తీయచ్చు అని చూస్తున్నాను. మామిడి అల్లం మాత్రం మన దగ్గర ప్రతి సంవత్సరం కంటిన్యూగా వస్తూనే ఉందండి. మామిడి అల్లం అయితే అల్లం ఒకటి మామిడి అల్లం ఒకటి బాగానే వస్తుంది అనమాట. ఎండుతుంది కదండి, కొంచెం ఎండిన తర్వాత తీస్తాను అనమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.